Okay. Go. Oh. ஏனக்கு சே சார் லைக் கொஞ்சம் போடுங்க அதிரும் பண்ண அஸ்திகே சார் ரிलीफ இஸ்யூ रिलेटेड ப்ளான் रिलेटेड கொஞ்சம் முன்னு வெட்டுங்க வள்ளு முன்னு வெட்டுங்க வள்ளு முன்னு வெட்டுங்க முக்கியம் கோல் இது வந்து பாக்க நம்ம பண்ணுவோம் நம்ம பண்ணுவோம் நம்ம கேம்பேйн Thank -1.7 <laughs> -4 <laughs> <laughs> రోజుల్లో ఎంత మాత్రం చేయలేదు సార్ ఎనభై మందికి రాలేదు రెండు వందల ఎనభై మందికి ಮಚ್ಚರ್ಟ್ಸ್ಕೋ ಸರ್ ಒಂದು ಅಂದರು ಚೂರಿ ಸರ್ Sasa, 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 qué vino Sasa, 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 ¿Qué టిక్కీ బియ్యం వస్తున్నాయి ఇప్పుడు ఆ సన్న బియ్యం మా టిక్కీ టిక్కీలు వస్తున్నాయి ఎంతకుముందు యాభై కేజీలు వచ్చింది బ్రహ్మాండంగా ఉండేది సార్ సన్నడు బాగు బాగా ಸರ್ ಎರಡರ ನಂತರ ಕಂಟಿನ್ಯೂ ಮಾಡ್ತೀನಿ ಇನ್ನು ಮುಂದೆ ಮೊದಲನೇ ಅನುಮತಿ ಇದೆ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ సంవత్సర కాలంగా ఈ రాష్ట్రంలో ప్రజలు కోరిన వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం అలాగే వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుని ముందుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం తుమ్మలపేట గ్రామానికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు కావ్యకృష్ణారెడ్డి గారు అలాగే శాసన మండలి సభ్యులు బేద రవిచంద్ర గారు ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసి గ్రామంలో అటు అభివృద్ధి కార్యక్రమాలు అలాగే ప్రజలతో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉదయం నుంచి చాలా గ్రామాలు తిరగడం జరిగింది దాదాపు ఒక నాలుగు కోట్ల దగ్గర దగ్గర రోడ్లు కానీ వాటర్ స్కీమ్స్ కానీ ఈరోజు అభివృద్ధి సంక్షేమం అక్కడ ప్రారంభోత్సవాలు శంకుస్థాపన చేయడం జరిగింది చాలా అభినందనీయం ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలు అభివృద్ధి అంటే తెలియనటువంటి పరిస్థితి సంక్షే సంక్షేమ కార్యక్రమాల పేరుతో భయపెట్టి ప్రజలు వచ్చి బయటకు వచ్చి స్వేచ్ఛగా మాట్లాడతానికి కూడా భయపడే పరిస్థితి కల్పించారు ఇవాళ మేము గ్రామాల్లోకి వెళ్తా ఉంటే అడుగడుగున నీరాజనాలు పలుకుతా ఉన్నాం నిజంగా ఈ రోజుకి దగ్గర దగ్గర తొంభై లక్షల ఇళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నిర్భయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం అంటే ఇవాళ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటనే దానికి ఇది ఒక నిదర్శనం ఇదే స్ఫూర్తితో ఇవాళ ముఖ్యమంత్రి గారు పడుతున్నటువంటి కష్టం పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఒక పక్క దోపిడీ చేశారు ఒక పక్క రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఉండడానికి వాళ్ళకి కంప్లైంట్లు పెట్టించడం అమరావతి మీద కంప్లైంట్ పెట్టించడం ఇవాళ రాష్ట్రంలో జరిగే అభివృద్ధి కార్యక్రమం కోసం బాండ్స్ కోసం పిలిస్తే వాళ్ళ మీద ఈమెయిల్స్ ద్వారా వేరే వేరే కంపెనీలతో వాళ్ళకి తప్పుడు సమాచారాలు అందించడం ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాన్ని వాళ్ళ ప్రజలందరూ కూడా మరొకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ దానికోసమే ప్రజలు కూడా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు ఆ స్ఫూర్తితో మరింత ఉత్సాహంతో ముందుకెళ్తాం ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి విధానాల్లో కానీ ప్రజలు చాలా నిర్మోహమంటగా వాళ్ళకి వచ్చి మాకు సమాధానాలు చెప్పడం అలాగే ముఖ్యంగా ఇక్కడ మత్స్యకార గ్రామంలో ఈరోజు సందర్శించడం జరిగింది ఎందుకంటే గతంలో కూడా నేను మాకు కూడా బోట్లు ఉన్నప్పుడు నేను కూడా ఉత్తుకూరుకు వచ్చేవాడిని చాలా ఇబ్బంది అయ్యేది అక్కడ మాకు కనీసం కూడా షెల్టర్ కూడా లేనటువంటి పరిస్థితి భోజనాలు కూడా ఉండనటువంటి పరిస్థితి ఉండేది కానీ ఒక మంచి హార్బర్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఎందుకంటే ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి పోటీ తత్వంలో ఇవాళ ఫిషింగ్కి సంబంధించి వచ్చినటువంటి చేపలకు కానీ రొయ్యలకు కానీ ఏదైతే సముద్ర సంపద ఉంటుందో దానికి కొంత హైజనిక్గా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ నుంచి ప్యాక్ చేసి ప్రాసెసింగ్ చేసి పంపించినట్టయితే అవి మంచి రే రేట్ రావాలంటే గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అదే కాకుండా ఇప్పుడు జ ఇక్కడ నేను చూసినటువంటి హార్బర్లో ఒక్క ఫిషింగ్ బోట్స్ వచ్చి సరుకు దింపి ఇక్కడ ప్రాసెసింగ్ చేయటం కాదు వాల్యుయేషన్ చేయడానికి కూడా ఇక్కడ ఒక పార్క్ ఏర్పాటు చేయడం అనేది ఇది శుభ శుభ కార్యక్రమం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాయి ఇలాంటిది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ప్రపంచంలో చాలా డిమాండ్ ఉంది అయితే గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని కారణాల వల్ల ఇవన్నీ కూడా చివరి దశకు వచ్చి ఆగిపోయింది ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం లో కూడా లోపాలు ఉన్నాయి మొన్న ఉప్పాడ నేను వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది ఆ ఉప్పాడలో అలల తాకిడి వచ్చి బోట్లు తోసేయటం వల్ల బోట్లు తిరగబడిపోవటం లేదంటే పైన మెట్ట మీదకి ఎక్కి పగిలిపోవటం కాబట్టి దానికి డిజైనింగ్ కూడా కొద్దిగా మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మొన్న మచిలీపట్టం సంబంధించి కూడా నేను వాళ్ళతో మాట్లాడితే ఐఐటి చెన్నై వాళ్ళు వాళ్ళు వచ్చి మొత్తం కూడా స్థితిగతులన్నీ గమనించి ప్రాజెక్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకుని అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది అదే కాకుండా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం తను ఉన్నారు మత్స్యకారు ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే వాళ్ళల్లో మార్పులు వచ్చినాయి ప్రత్యేకంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ గురుకుల పాఠశాలలు కానీ అదేవిధంగా ఆయిల్ సబ్సిడీ బోట్లకు వెళ్తా ఉంటే ఫిషింగ్ వెళ్ళినప్పుడు మరి ఆయిల్ సబ్సిడీ ఆ రోజు మొట్టమొదట స్వీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం అదేవిధంగా బ్యాన్ పీరియడ్ సముద్రంలో వేట నిషేధ సమయం ఉంటుంది మార్చ్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు ఉండే బ్యాన్ పీరియడ్ కూడా వాళ్ళకి ఈరోజు బృతి ఇవ్వాలని చెప్పి మొట్టమొదట పద్నాలుగు పంతులను నిర్ణయించి నాలుగు వేలతో స్టార్ట్ చేసి వాళ్ళ ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఎవరైతే ఫిషింగ్కి వెళ్తా ఉన్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది అదే కాకుండా యాభై సంవత్సరాలకి సముద్రం మీద వేటకెళ్తే వాళ్ళు చేసుకోలేకపోతున్నారని చెప్పి యాభై సంవత్సరాలకి పెన్షన్కి శ్రీకారం చుట్టింది కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వమే ఇవాళ జీవో నెంబర్ టూ వన్ సెవెన్ తీసుకొచ్చి తరతరాలుగా మత్స్యకార వర్గాలు నడుపుకుంటున్నటువంటి చెరువుల్ని అన్యాక్రాంతం చేసుకుని వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ రోజు మేము అందరం కూడా పోరాటం చేశాం అనేక కేసులు పెట్టారు ఇబ్బందులు పెట్టారు అయినా లెక్క చేయకుండా నిలబడ్డాం ఇవాళ ప్రభుత్వం వచ్చినట్లే చంద్రబాబు నాయుడు గారు జియో నెంబర్ టూ వన్ సెవెన్ రద్దు చేయడం ద్వారా తిరిగి మత్స్యకారులకి హక్కుని నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది ఎప్పుడు కూడా ఇవాళ బోట్లు గత ఐదు సంవత్సరాల్లో ఒక వలముక్క కూడా ఇవ్వలే కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళు ఇవ్వాల్సినటువంటి మ్యాచింగ్ ఫండ్ ఇవ్వని కారణంగా అవన్నీ అయిపోయాయి ఇవాళ ప్రధానమంత్రి మత్స్య సమృద్ధి సమృద్ధి యోజన పథకం కింద ఇవాళ ఎందుకంటే ఫిషింగ్ గతంలో మేము ఉదయం వెళ్తే సాయంత్రానికి తీసుకొచ్చేవాళ్ళు కానీ ఇవాళ నాలుగైదు రోజులు లోపలికి వెళ్తే కానీ ఫిషింగ్ చేసుకుంటే కానీ ఇవాళ వాళ్ళకి ఖర్చులు వచ్చే పరిస్థితి లేదు అందుకనే లాంగ్ లైనర్స్ ఇవాళ రిక్వైర్మెంట్ ఉంది డీప్సీకి వెళ్ళాల్సినటువంటి దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలతో కూడా ఇవాళ స్కీమ్స్లో ఉన్నాయి అవన్నీ కూడా అవగాహన కల్పిస్తాం అలాగే వాల్యుయేషన్ రావడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం వాళ్ళకి ట్రైనింగ్స్ ఇప్పిస్తాం భవిష్యత్తులో ఈ వృత్తిని మరింత ఉన్న ఈనాడు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా జూల్దిన్ని గ్రామానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు మిత్రులు కొల్లు రవీంద్ర గారు స్థానిక శాసనసభ్యులు ఈ హార్బర్ నిర్మాణకర్త ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఇప్పుడే అన్ని విషయాలు కూడా తెలియజేశారు ఇది జోల్దిన్న ఫిషింగ్ హార్బర్ నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్ట్ లో అనేక సంవత్సరాలు దశాబ్దాలుగా ఉన్నటువంటి హార్బర్ కి ప్రత్యామ్నాయ హార్బర్ ఇది ఇరవై సంవత్సరాల పోరాటం కృష్ణపట్నం పోర్ట్ లో ఉన్న ఫిషింగ్ హార్బర్ కొల్లు రవీంద్ర గారు కాదు కొల్లు రవీంద్ర గారి మామగారు నడుకుడి నరసింహరావు గారు ఆ రోజు హార్బర్ కృష్ణపట్నం పోర్ట్ నుంచి ఎందుకు ఎనిమిదిలో ఆనాడు మళ్ళీ మంత్రిగా కొల్లు రవీంద్ర గారు మామ ఆనాడు ఈడ ఏర్పాటు చేసే దానికి సహకరిస్తే మళ్ళీ దాన్ని హార్బర్ శాంక్షనింగ్ లో మంత్రిగా కొల్లు రవీంద్ర గారు మనకి చాలా సహకరిచ్చారు వారి ప్రాంతంలో కూడా ప్రతి గ్రామం వారికి సుపరిచితమే రెండు వేల పద్దెనిమిదిలో ఈ రాష్ట్రంలో ఒకే ఒక్క హార్బర్ శాంక్షన్ అయింది మనకి ముప్పై కోట్ల నుంచి మూడు వందల కోట్లకి ఈ హార్బర్ పెరుగుతూ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వచ్చి ఇక్కడ పరిశీలించారు ఎందుకంటే ఆనాడు శంకుస్థాపన పెట్టి కూడా సెంట్రల్ గవర్నమెంట్లో నీతి ఆయోగ్ నుంచి ఆనాటికి క్లియరెన్స్ లేకపోవడంతో రెండు వేల పదకొండులో వచ్చి ఓన్లీ ఇక్కడ కార్యక్రమం శిలాపలకం లేకుండా నిర్వహించాం తర్వాత ఫిబ్రవరిలో మంజూరు కావడం ఎన్నికలు రావడం ఎన్నికల తర్వాత టెండర్లు పిలిచి కార్యక్రమం అంతా కూడా ఏది ఏమైనా ఏ ప్రభుత్వంలో నిర్మాణం అయింది ఏదని కాదు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఈ హార్బర్ని ప్రారంభించుకోబోతున్నాం ఎమ్మెల్యే గారు చెప్పారు ఇప్పుడే ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చని ఎందుకంటే నేను అనేక సంవత్సరాలు ఇక్కడ మత్స్యకారులతో ప్రత్యేకించి బోట్ల యజమానులతో వైజాగ్ నుంచి మంగళూరు వరకు కూడా ఉన్న అన్ని పోర్టుల్లో ఎందుకంటే మేము కూడా వ్యాపారంలో ఉన్నాం కాబట్టి బోట్లలో ఉన్నటువంటి వారి సాధక బాధకులు డ్రైవర్లు మెకానిక్లు వీళ్ళందరూ మన ప్రాంతం నుంచి ఎక్కువ బయట ఉన్నారు దాన్ని మార్పు చేసి ఇక్కడ మన ప్రాంతంలో ఉండాలనేటువంటి దానికి కూడా ఎమ్మెల్యే గారు కూడా చాలా కృషి చేస్తున్నారు కాకపోతే ఆ కోటి ఇరవై లక్షలు బోటు అరవై లక్షలు బోట్లు అడుగుతున్నారు అది కూడా మంత్రి గారి దృష్టికి ఇద్దరం తీసుకొచ్చాం ముఖ్యమంత్రి గారికి కూడా ఎమ్మెల్యే గారు నేను తెలియజేస్తున్నాం మన ప్రాంత వాసులంతా చిన్న బోట్లు అడుగుతున్నారు వాటికి కూడా ప్రయత్నం చేస్తాం త్వరలోనే జువలదిన్న కేంద్రంగా ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత ఇది ఒక పెద్ద వనరుగా మన ప్రాంతానికి మారబోతుంది దాంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరును అభినందనలు తెలియజేస్తూ మంత్రి గారు భవిష్యత్తులో కూడా మా ప్రాంతానికి ఎందుకంటే వారికి అక్కడ హార్బర్ వచ్చింది పోర్ట్ వచ్చింది వారు ఇక్కడ కూడా ఏ అవసరం ఉన్నా గతంలో అలాగనే మన ప్రాంత వాసులకు సహకరిస్తారని చెప్పి వారిని కోరుకుంటూ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఈ రోజున సుపరి పరిపాలనలో తొల్లడుగులో భాగంగా కావుల నియోజకవర్గానికి గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కుల్లు రవీంద్రబాబు గారు అదేవిధంగా మిత్రులు ఎమ్మెల్సీ రవిచంద్ర గారు ఈ రోజు ఈ నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది ఈ సందర్భంగా తుమ్మలపేటలో స్టార్ట్ అయినటువంటి తొలడుగు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీరాజ్ రోడ్లని అదేవిధంగా ఆర్డ్యులకు సంబంధించి జేజేఎం కి సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ ని కూడా ఈరోజు ప్రారంభించుకుంటూ ఇప్పుడు ఈ జువల్దెన్ని హార్బర్ ని సందర్శించడం కూడా జరిగింది ముఖ్యంగా రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో జువల్దెని ఫిషింగ్ హార్బర్ ని ఇక్కడ ప్రారంభించి శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేస్తే కొన్ని కొన్ని రకరకాల కారణాల వల్ల అయ్యి ఈ రోజున దీని ఓపెనింగ్ కి దశకి ఈ రోజు చేరుకుంది దీని అతి తొందరలోనే ముఖ్యమంత్రి వారిని తీసుకొచ్చి దీన్ని ఓపెన్ చేయాలనేటువంటి తలంపుతో మేమందరం కూడా మత్స్యకారు సోదరులందరూ కూడా అడుగుతున్నారు కావుల నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వేల కుటుంబాలు మత్స్యకారు ఉన్నాయి ఆ కుటుంబాలందరూ అదే విధంగా నెల్లూరు జిల్లా ప్రకాశం జిల్లాలకు సంబంధించి మధ్యలో ఈ రోజు జువల్ నిర్ణయం ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసినందువల్ల అందరూ మత్స్యకారుల కోరిక అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి వారి చేతుల మీదుగా ఈ హార్బర్ ని జాతికి అంకితం చేసేటట్టు చేస్తే మా అందరికి కూడా కుటుంబాలకు ఆనందంగా ఉంటుందని ప్రజలందరూ కూడా కోరుతున్నారు నాటికి ఇది హార్బర్ యొక్క కెపాసిటీ ఐదు వందల బోట్లతో మెకనైజ్డ్ బోట్లతో ఉండే విధంగా దీన్ని డిజైన్ చేయడం కూడా జరిగింది తొమ్మిది వందల తొమ్మిది మీటర్ల యొక్క క్వేతో అంటే జట్టితో ఏర్పాటు చేసి అధునాధిక సాంకేతిక నిపుణులు నైపుణ్యంతో ఏర్పడినటువంటి హార్బర్ ఫ్యూచర్ లో ఒక మంచి ఇండస్ట్రియల్ ఏరియాగా అభివృద్ధి చెందేదానికి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చేదానికి కొన్ని వందల మందికి వేల మందికి జీవనోపాధి కల్పించేదానికి ఈ ఉపయోగపడుతుంది అదృష్టం కొద్దీ మత్స్యకారులకు సేవ చేసే భాగ్యం నాకు దక్కింది ఎందుకంటే ఈ హార్బర్ నేనే నిర్మించడం జరిగింది ఈ రోజు ఎమ్మెల్యేగా నేనే వల్ల ఈ హార్బర్ ని ఓపెన్ చేయించడం ఓపెన్ చేసి ఇక్కడ అందరికి బోట్లు ఇప్పించే కార్యక్రమం కూడా నాంది పలకాల్సిన అవసరం ఉంది ఈ రోజున మత్స్యకారు సోదరులందరూ కూడా ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ఈ రోజు లక్ష కోటి ఇరవై లక్షల రూపాయల విలువ చేసే బోట్లను ఈ రోజు నలభై బోట్లు మన జిల్లాకి ఈ రోజున మనం మంజూరు చేసుకున్నాం మత్స్యకారు సోదరులు ఇప్పుడిప్పుడు అవేర్నెస్ వస్తుంది అవన్నీ పూర్తి అయితే తప్పకుండా నలభై బోట్లతో ముఖ్యమంత్రి వచ్చే నాటికి రెడీ చేసి ఇక్కడ ఈ మత్స్యకారులకు అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్క బోటు మీద పన్నెండు నుంచి పదిహేను మంది పని చేస్తున్నారు కాబట్టి ఐదు వందల బోట్లు పనిచేస్తే పన్నెండు ఐదు అరవై అంటే ఆరు వేల మంది ఇక్కడ జీవనోపాధి పొందగలిగితే దాని మీద ఇండైరెక్ట్ డైరెక్ట్ కొన్ని వందల మందికి జీవనోపాధి జరుగుతుంది కాబట్టి ఇది ఈ మత్స్యకారుల పాలిటైతే కల్పతరువుగా మారబోతుందని మా ప్రాంతం నుంచి వలస పోతున్నటువంటి మత్స్యకారు సోదరులు ఎవ్వరు కూడా వలసపోకుండా ఈ ప్రాంతంలోనే వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరుచుంటూ భార్య బిడ్డలతో తల్లి సుఖశాంతులతో జీవించే విధంగా యార్బరు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి ముందు ఉందనే విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది తప్పకుండా అన్ని విధాలుగా అడుగులు వేయడం జరుగుతుంది ఫ్యూచర్ లో అన్ని విధాల సౌకర్యాలతో మత్స్యకారు సోదరులకి ఇది ఉపయోగపడుతుందని ఆశాభావం ఉన్నామని తెలియజేస్తాం